హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి పార్లమెంట్ సమావేశాల్లో మరీ ముఖ్యంగా రాజ్యసభలో అండ్ లోక్సభలో రెండిట్లో కూడా అపోజిషన్ పార్టీల నుంచి తీసుకొస్తున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధమైన సమస్యలు, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే అంశాలని అపోజిషన్ పార్టీలు చర్చకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే, BJP వాళ్ళు మాత్రం పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట రెండు కులమతపరమైన అంశాలతో రాజకీయాల్ని, దేశ రాజకీయాల్ని టోటల్గా డైవర్ట్ చేసి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే అంశాలు పార్లమెంట్లో చర్చకు రాకుండా చాలా సక్సెస్ఫుల్గా you know divert చేసే politics అయితే BJP వాళ్ళు అండ్ ప్రధానమంత్రి మోదీ గారు డైరెక్ట్గా చేసే పని అయితే చేస్తున్నారు. సో నిన్న జరిగినటువంటి లోక్సభ రాజ్యసభ యాజ్ వెల్ యాజ్ లోక్సభ సమావేశాల్లో ప్రధానంగా వచ్చిన అంశాలు డీలిమిటేషన్, తర్వాత E P I C duplication or fake voters గురించి రెండు చట్టసభల్లో parliament, Lok Sabha as well as రాజ్యసభలో చర్చకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. రూల్ టూ సిక్స్టీ సెవెన్ కింద రాజ్యసభలో T M C as well as Congress party, left పార్టీలు టైమ్ అండ్ అగైన్ నోటీసులు ఇస్తున్నప్పటికీ ఆ రూల్ రూల్ టూ సిక్స్టీ సెవెన్ని డైవర్ you know order ప్రకారం, చైర్ యొక్క ఆర్డర్స్ ప్రకారం లేవనేసి deputy chairman of Rajya Sabha time and again దాన్ని తిరస్కరించే పని అయితే చేస్తున్నాడు. Trinamool Congress వెళ్ళేమో కాంగ్రెస్ పార్టీ రెండు కలిసేమో డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ గురించి మాట్లా you know చర్చ జరపాలనేసి రాజ్యసభలో పట్టుబడతా ఉన్నాయి. అండ్ డిఎంకే పార్టీ వచ్చేసి డీలిమిటేషన్ వల్ల నష్టపోయే రాష్ట్రాల అంశం మీద చర్చ జరపాలనేసి డీలిమిటే you know చర్చ జరుపుతుంది, చర్చకు పట్టుబడుతుంది డిఎంకే పార్టీ. జనరల్గా రాజ్యసభ యొక్క ఆబ్జెక్టివ్ అండ్ రాజ్యసభ యొక్క you know main objective వచ్చేసి రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాపాడేదానికి అక్కడ ఉంది రాజ్యసభ. సో ఈ రాజ్యసభలో రాష్ట్రాల హక్కులు అంటే ఇప్పుడు డీలిమిటేషన్ వల్ల ఎంపీల సంఖ్య, ఎమ్మెల్యేల సంఖ్య తగ్గడం వల్ల, ఎంపీల సంఖ్య మరీ ముఖ్యంగా లోక్సభ ఎంపీల సంఖ్యలు తగ్గడం వల్ల డెఫినెట్గా పార్లమెంట్లో చట్టసభల్లో ప్రాతినిధ్యం తగ్గడం వల్ల రాష్ట్రాల యొక్క హక్కుల్ని కొంచెం you know కాలరాసేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ వాటి కోసం లో రాజ్యసభలో టైం అండ్ అగైన్ పట్టుబడతా ఉంటే ఆ అంశాన్ని పక్కకు పెట్టేసేసి BJP తన you know communal ఎజెండాతో ముందుకు హౌస్ను నడిపే ప్రయత్నం చేస్తుంది. రెండో పక్క Congress party, Trinamool party, Trinamool Congress as well as మనకు లెఫ్ట్ పార్టీలు మూడు కలిపి నేను E P I C duplication or fake voters west బెంగాల్లో కానీ, మహారాష్ట్రలో కానీ, హర్యానాలో కానీ జరిగినటువంటి డంపింగ్ ఆఫ్ ఫేక్ ఓటర్స్ మీద చర్చ జరపాలి. ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఏవైతే జరిగిన తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వాలు ఉన్నాయో అవి ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడినవి కావు. సో ప్రజా ప్రజాస్వామ్యాన్ని దేశంలో పరిరక్షించ పరిరక్షించాలి అంటే ఖచ్చితంగా ఈపీఐసి మీద ఎలక్షన్ కమిషన్ ద్వారా జరుగుతున్న జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఫ్రాడ్ మీద చర్చ జరపాలనేసి నేను Congress party, T M C as well as left పార్టీలు పట్టుబడుతున్నాయి. ఈ అంశాలన్నింటినీ పక్కన పెట్టేసేదానికి అదే రాజ్యసభలో BJP పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ వచ్చేసి సమీక్ భట్టాచార్య అనే ఎంపీ వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీల మీద జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ మీద చర్చ జరపాలంటాడు రాజ్యసభలో. ఒక రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఎట్లయినా టీఎంసీ ప్రభుత్వాన్ని డిఫేమ్ చేసి ఎన్నికల్లో గెలవాలి అనే ఒక దుర్బుద్ధితో దేశ ప్రజాస్వామ్యాన్ని మొత్తాన్ని ఖూనీ చేస్తున్నటువంటి BJP ఏదైతే ఖూనీ చేసుకుంటూ తన అవసరాలకు వాడుకుంటుందో, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india అవనివ్వండి, డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ అవనివ్వండి, వాటి మీద చర్చ జరిపేదానికేమో ప్రభుత్వం చేరు ఒప్పుకోవట్లా. కానీ టీఎంసీ BJP చర్చకు లేవనెత్తిన అంశం చూస్తే అది వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి అంశం. వెస్ట్ బెంగాల్లో అట్రాసిటీస్, లా అండ్ ఆర్డర్ అవన్నీ చూడాల్సి వస్తే వెస్ట్ బెంగాల్ అసెంబ్లీలో జరగాల్సినటువంటి చర్చ, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ you know లోక రాజ్యసభలో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సో ఈ రకంగా BJP అసలు విషయాలన్నింటినీ పక్కన పెట్టేసేసి రాజ్యసభలో ఏమో you know కుల మతాల మధ్య జ జరుగుతున్నటువంటి అంతర్యుద్ధాలని జరగకపోయినా ఒక you know జరుగుతున్నాయి అనేసి చర్చకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి లోక్సభలో మాట్లాడుతా ఈరోజు ఏం చెప్తున్నాడంటే ఆయన కుంభమేళా గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అంటే నాయన, దేశంలో ప్రజాస్వామ్యం మొత్తాన్ని మీరు డెస్ట్రాయ్ చేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ద్వారా డంపింగ్ ఆఫ్ ఫేక్ ఓటర్స్ని పెట్టేస్తున్నారు. రేపో మాపో రాబోయే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ద్వారా సౌత్ india లో ఉన్నటువంటి మెజ అన్ని రాష్ట్రాలకు ఇబ్బంది కలిగే పరిస్థితి జరుగుతూ ఉంది, పంజాబ్ హర్యానాలకు ఇబ్బంది కలిగే పరిస్థితి జరుగుతూ ఉంది, కొద్దిపాటి you know నష్టం ఒరి ఒరిస్సా కూడా జరగబోయే ప్రయత్నం జరుగుతుంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే అంశాల మీద చర్చ జరపండి మహాప్రభు అంటే ఈ ప్రధానమంత్రి ఏమో కుంభమేళ ప్రపంచం మొత్తం మెచ్చుకుందని చెప్పేసి భారతదేశంలో రియల్ ఇష్యూస్ అన్నింటినీ పక్కన పెట్టేసి మతపరమైన అంశాన్ని పార్లమెంట్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు ఈ నరేంద్ర మోదీ. అండ్ నరేంద్ర మోదీ గారు రాజ్యసభ లోక్సభలో మాట్లాడుతా కుంభమేళా గురించి అంతలా అంత గొప్పగా మాట్లాడే వ్యక్తి మణిపూర్లో జరుగుతున్నటువంటి రెండున్నర సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కులాల మధ్య జరుగుతున్నటువంటి అంతర్యుద్ధం గురించి మాట్లాడే పని చేయడు. తర్వాత నిన్న మొన్నటి నుంచి స్టార్ట్ అయినటువంటి నాగపూర్లో జరుగుతున్నటువంటి మత కలహాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేయరు. ఒక్క హిందూ మతానికి సంబంధించిన అంశం మీదే మాట్లాడతారు తప్ప ఇంకో వేరే మత హిందూ మతానికి వేరే మతం మధ్య జరుగుతున్న గొడవని సామరస్యంగా ఉండాలని ఒక కాలిచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే మహారాష్ట్రలో మరి ముఖ్యంగా నాగపూర్లో ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ ఉంది. అక్కడ గొడవలు ఎన్ని ఎక్కువ రోజులు జరిగితే BJP దాని నుంచి BJP ఆర్ఎస్ఎస్ మత మత మంటల నుంచి వచ్చే మంటల ద్వారా చలిగాచుకొని రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చూస్తుంది. మణిపూర్ సంగతి ఇంకా you know దాని గురించి ఇంకా మర్చిపోవాల్సిందే మనం. మణిపూర్లో ఆ రాష్ట్రంలో ప్రజలు బతికుంటే బతికుంటారు, లేకపోతే లేదంతే. సో ఒక పక్క అపోజిషన్ పార్టీస్ ఏమో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india లో జరుగుతున్నటువంటి అవకతవకలు, ఓటర్ల డూప్లికేషన్ గురించి అడుగుతుంటారు, డీలిమిటేషన్ గురించి అడుగుతారు, తమిళనాడు ఎంపీలు మరి you know new education policy గురించి మాట్లాడదామంటారు. ఒక పక్కేమో అపోజిషన్ పార్టీలు పాలసీల గురించి మాట్లాడుతుంటే నరేంద్ర మోదీ ఏమో కుంభమేళా అంటాడు, BJP ఎంపీ ఏమో కులాల మధ్య జరుగుతున్న బెంగాల్లో జరుగుతున్నటువంటి జరుగుతున్నాయో లేవో తెలియని అట్రాసిటీస్ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కానీ అదే ప్రధానమంత్రి నాగపూర్లో జరుగుతున్నటువంటి ఔరంగజేబ్ you know టూంబుకి రిలేటెడ్గా జరుగుతున్నట్టు ఆ సెంట్రిక్గా జరుగుతున్నటువంటి అంశం మీద లోక్సభలో మళ్ళీ దాని ప్రస్తావన తీసుకొచ్చే ప్రయత్నం చేయడు. సో వీళ్లకు ఎక్కడ మైకు దొరికిన BJP వాళ్ళకి వాళ్ళు మతపరమైన అంశాలే మాట్లాడతారు తప్ప దేశాన్ని అభివృద్ధి పరంగా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ప్రజాస్వామ్యాన్ని ఇంకా స్ట్రెంగ్తెన్ ఎలా చేయాలి, గత పది సంవత్సరాల్లో వీక్ అవుతూ ప్రజాస్వామ్యాన్ని కాలరాసేశారు వీళ్ళు.
కానీ ఆ దాన్ని ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ పరిరక్షించే అంశాల మీద చర్చకు జరిపే ప్రయత్నమే చేయట్లేదు. సో BJP తనకు మైక్ దొరికినప్పుడల్లా అది పార్లమెంట్ అవుతుంది, పార్లమెంట్ బయట అవనివ్వండి, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ పాడ్కాస్ట్లో మాట్లాడినప్పుడు అవనివ్వండి, లేకపోతే BJP లీడర్స్ ఎవరైనా కాంక్లేవ్స్కి వెళ్ళి మాట్లాడినప్పుడైనా వాళ్ళు మాట్లాడే అంశాలన్నీ మతపరమైన అంశాలు, కులపరమైన అంశాలు తప్ప దేశానికి ఒక బెటర్ ఎడ్యుకేషన్ పాలసీ, ఒక better you know health policy, ఒక బెటర్ అగ్రికల్చర్ పాలసీ, లేకపోతే ఒక బెటర్ స్పేస్ పాలసీ, ఒక బెటర్ కొత్త ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చే చర్చలు ఏమైనా చేస్తారా ఈ BJP వాళ్ళు అంటే వీళ్ళ నోట్లో నుంచి కనీసం మాట కూడా రాదు. ఏమన్నంటే వీళ్ళు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అంటారు. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఉన్న అంతర్గత మర్మం ఆ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా, దాని ద్వారా వీళ్ళు ప్రమోట్ చేయాలనుకున్న రెండు లాంగ్వేజ్ల గురించి ఆ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా పెట్టారు. కానీ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా కాకుండా ఎడ్యుకేషన్ పాలసీ మొత్తం చూస్తే ట్వంటీ ఫస్ట్ సెంచరీకి you know need అయినటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కడ మళ్ళీ లేదు. కుల వృత్తిని ప్రమోట్ చేసి దేశాన్ని వెనక్కి తీసుకెళ్లాలా, త్రీ లాంగ్వేజ్ ఫార్ములాలో హిందీని సాంస్క్రిట్ని ప్రమోట్ చేయాలా, ఇదే దురుద్దేశం తప్ప భారతదేశానికి ఒక అగ్రగామి దేశంగా వీళ్ళు అనుకున్నట్టే వికసిత భారత్గా రెండు వేల నలభై ఏడుకి వెళ్ళాలంటే ఎలాంటి పాలసీస్ ఉండాలి దేశానికి, ఎలాంటి అంశాల మీద దేశంలో చర్చలు జరపాలా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india గురించి, ప్రజాస్వామ్యం గురించి చర్చలు జరపకుండా కుంభమేళా గురించి చర్చ జరిపితే సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతా? నాగ్పూర్లో ఔరంగజేబ్ సెంట్రిక్గా జరుగుతున్నటువంటి గొడవను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తూ ఉంటే ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవుద్దా? మహారాష్ట్రలో ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలని కలలుగంటా ఉంది. ఆ మహారాష్ట్రలో ఈనో ఇలా మతం మతపరమైన మా కలహాలు లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా మణిపూర్లో ఒక రకమైన గొడవ, మహారాష్ట్రలో ఒక రకమైన గొడవ, కర్ణాటకలో ఇంతకుముందు హిజాబ్ అనే గొడవ, ఇంకో పక్క వేరే రాష్ట్రాలు డీలిమిటేషన్తో రాష్ట్రాల మీద దాడి, త్రీ లాంగ్వేజ్ ఫార్ములాతో వేరే లాంగ్వేజ్ల మీద దాడి, ఈ రకంగా ఇన్ని రకాల దాడులు చేసుకుంటూ వెళ్తూ ఎకనామిక్ ప్రోగ్రెస్ ఎప్పుడు జరగాలి దేశంలో? పోనీ నరేంద్ర మోదీ గారు అసలు ఈరోజు లోక్సభలో మాట్లాడతా కనీసం కనీసంలో కనీసం ఎకనామిక్ ఓరియంటేషన్ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాడేమో చూసా, ఎక్కడా లేదు. అవే కాకమ్మ కబుర్లు, అవే కట్టు కథలు. ఇలాంటి ప్రధాని పది సంవత్సరాలుగా దేశాన్ని దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్తున్నారు, దేశాన్ని వెనక్కి తీసుకెళ్తున్న ప్రధానమంత్రి. సో నేను ఇందాక చెప్పినట్టు BJP ఎప్పుడు ఏ అవకాశం దొరికినా వాళ్ళకు మైకు దొరికితే వాళ్ళు మతపరమైన అంశాలు మాట్లాడి మతాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు తప్ప దేశాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లే పనులు వీళ్ళు చెయ్యరు, వీళ్ళ వల్ల కాదు అనేది మాత్రం టైం అండ్ అగైన్ ప్రూవ్ అవుతూ ఉంది. Thank you.